అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా తండ్రి గారైనటువంటి మా నాన్నగారి పాదాలకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఇవాళ సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత్ లో ఎందుకు ఇది డిస్టర్బెన్స్ దయచేసి కొంచెం అక్కడ జరిగింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఈ హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసినటువంటి సందర్భం అలాగే ఈ దక్షిణ భారతదేశంలో అనగాలకు హక్కులు తగ్గాలని అహర్విషలు పోరాడినటువంటి పెరియర్ రామస్వామి గారు అలాగే ఈ విశ్వకర్మ బిడ్డల ఆశా జ్యోతి మనందరి భావించేటువంటి విశ్వకర్మ వీళ్ళందరి శుభసూచకమైనటువంటి ఈ సెప్టెంబర్ పదిహేడు తారీఖును మారే దినేను భావిస్తా ఉన్నాను ఎస్ ముందు మురళీ మనోహర్ గారు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు తన జీవితం అంతా బీసీల కోసం పోరాడుతూ ఆలోచనను సమాజం మీదకి వదులుతున్నటువంటి మన ప్రతీకగా ఉన్న ప్రొఫెసర్ మురళీ మనోహర్ రావు మురళీ మనోహర్ గారు ఈ వేదికను నడిపించమని అప్ప గంట రెండు గంటలు మీ ఆలోచన ఏందో చెప్పండి అని ఈ సభ ముందు వాళ్ళని కూర్చోబెట్టినా సహజంగా రాజకీయ పార్టీ ఏర్పాటు అంటే ఆ పార్టీ నాయకుడిని ఈ పార్టీ నాయకుడిని ఇక్కడి నుంచి అక్కడి నుంచి పిలుచుకుంటారు కాదు నేను ఈ తెలంగాణ ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డల ఆలోచన ఇక్కడ కూర్చుండబెట్టి పెట్టి మాట్లాడుతూ ఉన్నా అలాగే అలాగే వాళ్ళందరి అభిప్రాయాలను కూడా నేను అనుక్షణం విన్నా విన్న సందర్భంలో కంఠంతో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ పార్టీ అవసరము ఉంది అనేటువంటి సూచన నాకు వినబడ్డది ఈ మేధావి లోకం నుంచి ఎస్ తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల కోసం రాజకీయ పార్టీ లేదు కాబట్టి నేను నా తల్లిదండ్రుల ఆశిస్సులతో ఈ మేధావి వర్గం చెప్తూ ఈ అనగారిన వర్గాల అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు వాటాలు దక్కాలనేటువంటి సంకల్పంతో రాజకీయ పార్టీని రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా చాలా మంది గతంలో చాలా మంది నాయకులు మాట్లాడారు పార్టీ పెట్టుడు అంటే పాండబ్బనా ఇటువంటి అన్ని డైలాగులు ఎందుకు చెప్పిరో మాకు తెలుసు ఎందుకంటే ఈ వర్గాల నుంచి ఆలోచన కూడా ఉంటుంది అనేటువంటి కుట్రలో భాగమే తప్ప ఇంకోటి కాదు గర్వంగా చెప్తా ఉన్నా ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలారా మనము గాంధీభవన్ మెట్లకాను బిజెపి ఆఫీస్ పార్టీ మెట్లకాను నిలబడి